శివుడి మెడలో పామెందుకుంటుందో మీకు తెలుసా? ఈ పాముని వాసుకి అని అంటారు. వాసుకిని సముద్ర మదనమప్పుడు కొండని చిలికి అమృతాన్ని తీయడానికి వాడారు. అలా వాసుకితో కొండని తిప్పినప్పుడు హాలాహలమనే భయంకరమైన విషం సముద్రం నుండి బయటకొచ్చింది. అది బ్రహ్మాండాన్నే నాశనం చేయగలదు. ఇది తెలుసుకున్న దేవీ దేవతలు శివుడి దగ్గరికి వెళ్ళి ఆ విషం నుండి బ్రహ్మాండాన్ని కాపాడవలసిందిగా మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మాండాన్ని రక్షించడానికి మహాశివుడు ఆ హాలాహలాన్ని తాగుతాడు. కానీ ఆ విషం శివుడి గొంతులోకి దిగి శివుడి శరీరంలోకి వెళితే చాలా హాని జరుగుతుంది. దీనితో ఆ విషం కంఠం నుండి కిందకి దిక్కుండా పార్వతీదేవి శివుడు గొంతుని గట్టిగా నొక్కి పట్టింది. అయితే పార్వతీదేవి ఆ కంఠాన్ని ఎప్పటికీ అలా పట్టుకుని ఉండలేదు కాబట్టి శివుడికి పరమభక్తుడైన వాసుకి, నేను మీ మెడ చుట్టి ఆ విషాన్ని కిందకి దిక్కుండా కాపాడుతాను, అలా కాపాడటమే కాకుండా మీ మెడకు ఒక అలంకరణగా ఉంటాను అని అంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.